ఆంధ్రప్రదేశ్ టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ కూడా ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనీసం వారికి ముగ్గురికి షేర్ చేయండి. ఓకే, గత క్లాస్లో మనం సెవెంత్ క్లాస్ సెమిస్టర్ వన్లో ఉన్నటువంటి చాప్టర్ ఆహారం నీరులో పార్ట్ వన్గా చేయడం జరిగిందనమాట. ఇది పార్ట్ టూ కాబట్టి ఈ క్లాస్ కూడా పార్ట్ వన్కు లింక్ చేసుకొని మీరు చదవాలి. ఎవరైనా ఈ క్లాస్ వింటుంటే కనుక పార్ట్ వన్ ముందు విని మళ్ళీ పార్ట్ టూ వినండి దయచేసి, ఓకేనా? అదేవిధంగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి నీట్గా. నోట్స్ చాలా చక్కగా ప్రిపేర్ చేసుకుంటే అవి మీరు బాగా చదువుకుంటే అవి మీరు రిపీట్గా రిపీట్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట, ఓకేనా? కాబట్టి ఈ క్లాస్ ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వినండి అందరు కూడా. దయచేసి అందరు కూడా లైక్ చేయండి, ఎవరు మిస్ చేయకుండా అందరు లైక్ చేయండి.
ఇంతవరకు మనం కొవ్వులో కరిగే విటమిన్ల గురించి చదువుకున్నాం. ఇప్పుడు నీటిలో కరిగే విటమిన్లు. ఇక నీటిలో కరిగే విటమిన్లు ఏవనేది మనం ముందుగానే తెలుసుకున్నాం. అవి ఏవంటే కనుక బి మరియు సి. బి అనగా కొన్ని విటమిన్లు ఉంటాయన్నమాట. బి కాంప్లెక్స్, బి కాంప్లెక్స్లో కొన్ని బి విటమిన్స్ ఉంటాయి. B one, B two, B three, B five, B six, B seven, B nine, B twelve అనమాట. ఇక ముందుగా రసాయన నామాలు చూద్దాం. B one thiamine, B two riboflavin, B three niacin, B five pantothenic acid. మళ్ళీ చెప్తున్నా కొన్ని. B one thiamine, B two riboflavin, B three niacin, B five pantothenic acid. B one thiamine, B two riboflavin, B three niacin, B five pantothenic acid. Next B six pyridoxine, B six ferredoxin లేదా pyridoxine. B seven biotin, B seven biotin, B nine folic acid, B twelve cyanocobalamin. మళ్ళీ రిపీట్ చేద్దాం. B six pyridoxine, B seven biotin, B nine folic acid, B twelve cyanocobalamin. మళ్ళీ రిపీట్ చేస్తున్నా కానీ B six pyridoxine, B seven biotin, B nine folic acid, B twelve cyanocobalamin. ఇప్పుడు మొత్తం ఒకసారి చూద్దాం. B one thiamine, B two riboflavin, B three niacin, B five pantothenic acid, B six pyridoxine, B seven biotin, B nine folic acid, B twelve cyanocobal cyanocobalamin. మీరేం చేయాలి? ఇవి ఇంకా రిపీటెడ్గా చదవాలి. మనకు వచ్చినంత వరకు ఇవి నేర్చుకోవాలి, అంత ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ బిట్లు కంపల్సరీగా పడతాయి కెమికల్ నేమ్స్లో, కాబట్టి వచ్చినంత వరకు ఒక four times, five times, six times ఎంతవరకు వస్తే అంతవరకు మీరు చదువుకోవాలి, నేర్చుకోవాలి, ఓకేనా? Vitamin A, vitamin D, vitamin A, vitamin E, vitamin K చూసుకోవాలి. అవి ఏవి కొవ్వులో కరిగే విటమిన్లు. ఇప్పుడు నీటిలో కరిగే విటమిన్లు వాటి కెమికల్స్ నేమ్స్ కూడా మనం చూసుకుంటున్నాం. అదేవిధంగా ఈ విటమిన్లు లోపిస్తే వచ్చే వ్యాధులు బి వన్లో విటమిన్ లోపిస్తే బెరీ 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 హృదయ స్పందన సరిగ్గా జరగదనమాట బెరీ బెరీ వ్యాధిగ్రస్తుల్లో. బి టూ తక్కువైతే కీలోసిస్, గ్లాసైటిస్. కీలోసిస్ అంటే నోటి మూలలు చీల్తాయి, గ్లాసైటిస్ అంటే నాలుక పైన ఎర్రగా పుండ్లు ఏర్పడతాయి. కీలోసిస్ నోటి మూలలు చీలటం, గ్లాసైటిస్ నాలుక పైన ఎర్రగా పుండ్లు ఏర్పడడం. బి త్రీ పెల్లాగ్రా, పెల్లాగ్రా అంటే చర్మానికి వస్తుందన్నమాట, చర్మం వాపు గురవుతుందన్నమాట పెల్లాగ్రా. ఇక బి ఫైవ్ విటమిన్ తక్కువైతే ఎర్ర రక్త కణాలు మనకి తయారు కావు, అదేవిధంగా స్టీరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తి జరగదనమాట. ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి జరగదు, స్టీరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తి జరగదనమాట. కాబట్టి మళ్ళీ ఒకసారి అవి చూసుకోవాలి మీరు. B one beri beri, B two cheilosis glossitis, B three pellagra, B five వచ్చేసి ఎర్ర రక్త కణాలు స్టీరాయిడ్ హార్మోన్స్ ఉత్పత్తి జరగకపోవడం. ఇక బి ఫైవ్ బి ఫైవ్ ఇక బి ఫైవ్ కంప్లీట్ అయిపోయింది. బి సిక్స్ బి సిక్స్ వచ్చేసి అనీమియా, రక్తహీనత. ఎర్ర రక్త కణాలు తక్కువైతే వచ్చే వ్యాధి అనీమియా. ఎర్ర రక్త కణాలు తక్కువైతే వచ్చే వ్యాధి అనీమియా అనమాట. దీన్ని రక్తహీనత అంటాం. ఎర్ర రక్త కణాలు ఎర్రగా ఉండడానికి కారణం హిమోగ్లోబిన్. ఒక హిమోగ్లోబిన్ నాలుగు ఐరన్లు, ఒక హిమోగ్లోబిన్ ఏర్పడ్డా అంటే నాలుగు ఐరన్లు కావాలన్నమాట. కాబట్టి ఐరన్ తక్కువైతే వచ్చే వ్యాధి అనీమియా. ఎర్ర రక్త కణాలు తక్కువైతే వచ్చే వ్యాధి అనీమియా. బి సిక్స్ విటమిన్ తక్కువైతే వచ్చే వ్యాధి అనీమియా. విటమిన్ల పరంగా అయితే బి సిక్స్ విటమిన్ అని చెప్పాలి. లోహం పరంగా అయితే ఐరన్ అని చెప్పాలి. ఎర్ర రక్త కణాల పరంగా అయితే ఓకేనా, ఎర్ర రక్త కణాలు తక్కువైతే వచ్చే వ్యాధి అనీమియా అని చెప్పాలి. హిమోగ్లోబిన్ తక్కువైతే వచ్చే వ్యాధి అనీమియా. హిమోగ్లోబిన్ అనేది ఒక వర్ణక ద్రవ్యం. ఎర్ర రక్త కణాలు ఎర్రగా ఉండడానికి కారణం హిమోగ్లోబిన్. ఓకేనా. సరే, బి సిక్స్ తక్కువైతే అనీమియా అనమాట. అదే బి సెవెన్ విటమిన్ తక్కువైతే కొవ్వులు అమైనో ఆమ్లాల సంశ్లేషణ జరగదనమాట. కొవ్వు అమైనో ఆమ్లాల సంశ్లేషణ జరగదనమాట బి సెవెన్ విటమిన్ తక్కువైతే. ఇక బి నైన్ తక్కువైతే రక్త కణాలు ఏర్పడవు. ఫోలిక్ యాసిడ్ ఇది ముఖ్యంగా గర్భవతులకు బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ బి నైన్ విటమిన్ అనేది గర్భవతులకు బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి రక్త కణాలు కానీ ఏర్పడవు అనమాట ఫోలిక్ యాసిడ్ తక్కువైతే, ఫోలిక్ యాసిడ్ బి నైన్ తక్కువైతే కనుక. బి ట్వెల్వ్ తక్కువైతే pernicious anaemia, pernicious anaemia. B six తక్కువైతే అనీమియా, బి ట్వెల్వ్ తక్కువైతే పెర్నీసియస్ అనీమియా. పెర్నీమి పెర్నీసియస్ అనీమియా అంటే హానికర రక్తహీనత. రక్తహీనత అంటే మనకు తెలుసు రక్త కణాలు ఏర్పడవు.
ఎర్ర రక్త కణాలు ఏర్పడకపోవడం అనమాట. ఓకేనా? కాబట్టి అనీమియా ఎక్కడ, పెర్నీసియస్ అనీమియా ఎక్కడ అనేది గుర్తుపెట్టుకోవాలి. బి సిక్స్ తక్కువైతే అనీమియా, బి ట్వెల్వ్ తక్కువైతే పెర్నీసియస్ అనీమియా. ఓకేనా? B twelve cyanocobalamin, cobalt ఉంటుందన్నమాట. కోబాల్ట్ అనే లోహం ఉంటుంది బి ట్వెల్వ్ విటమిన్లో. బి వన్ అనేది తవుడు. బి వన్ విటమిన్ ఎక్కడ లభిస్తుందని అడుగుతూ ఉంటాడనమాట. పాలిష్ చేయబడిన బియ్యంలో లోపించి ఉండే విటమిన్ బి వన్ విటమిన్. మనం బాగా పాలిష్ చేస్తాం కదా బియ్యం, ఆ బియ్యంలో ఏ విటమిన్ లోపిస్తుంటే బి వన్ విటమిన్ లోపిస్తుందన్నమాట. అంటే తవుడులో ఉంటుందన్నమాట బి వన్ విటమిన్ అనేది. కాబట్టి బి వన్ విటమిన్ తక్కువైతే బెరీ బెరీ, బి టూ తక్కువైతే కీలోసిస్ గ్లాసైటిస్, బి త్రీ తక్కువైతే పెల్లాగ్రా, బి ఫైవ్ తక్కువైతే రక్త కణాలు స్టీరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తి జరగదు, బి సిక్స్ తక్కువైతే అనీమియా రక్తహీనత, బి సెవెన్ తక్కువైతే కొవ్వు అమైనో ఆమ్లాల సంశ్లేషణ జరగదు, బి నైన్ తక్కువైతే రక్త కణాలు ఏర్పడవు, బి ట్వెల్వ్ తక్కువైతే పెర్నీసియస్ అనీమియా అనగా హానికర రక్తహీనత. బాగా వ్యాధులన్నీ కూడా చూసుకోవాలి, బాగా నేర్చుకోవాలి. ఓకేనా? విటమిన్ ఏ తక్కువైతే రేచికటి, అదేవిధంగా జిరాఫ్థాల్మియా అని చెప్పిన. విటమిన్ డి తక్కువైతే రికెట్స్ ఆస్టియోమలేషియా అని చెప్పిన. విటమిన్ ఈ తక్కువైతే వంధ్యత్వం స్టెరిలిటీ. విటమిన్ డి తక్కువ కే తక్కువైతే కనుక విటమిన్ కే తక్కువైతే ఓకేనా, విటమిన్ కే తక్కువైతే రక్తం గడ్డ కట్టదనమాట. దాన్నే మనం హిమార్జియా అంటాం, హిమార్జియా. నీటిలో కరిగే విటమిన్లో బి కాంప్లెక్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు విటమిన్ సి చూద్దాం. విటమిన్ సి వేడి చేస్తే నశించిపోయే విటమిన్ విటమిన్ సి అనమాట. వేడి చేస్తే నశించిపోయే విటమిన్ విటమిన్ సి. ఇక విటమిన్ సి రసాయన నామం, కెమికల్ నేమ్ వచ్చేసి ascorbic acid. Ascorbic acid very important, గుర్తుపెట్టుకోవాలి, ఆస్కార్బిక్ యాసిడ్. విటమిన్ సి అనేది మనకి ఎక్కువగా ఎక్కడ లభ్యమవుతుందంటే ఉసిరికాయ. ఉసిరిలో బాగా లభ్యమవుతుందన్నమాట విటమిన్ సి. దాంతోపాటు సిట్రస్ జాతి ఫలాలు. సిట్రస్ జాతి ఫలాలు అంటే నిమ్మ, నారింజ, బత్తాయి ఉంటాయి కదా, ఓకేనా, పుల్లని ఫలాలు. ఈ పుల్లని ఫలాల్లో సిట్రస్ జాతి ఫలాల్లో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుందన్నమాట. ఎక్కువగా ఉసిరిలో ఉంటుంది. దాని తర్వాత ఈ నిమ్మ, నారింజ, బత్తాయిలో బాగా ఉంటుందన్నమాట. అదేవిధంగా విటమిన్ సి ఉపయోగం ఏంటంటే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందింపజేస్తుంది, ఇమ్యూనిటీ పవర్. మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ని పెంపొందించేటువంటి గొప్ప విటమిన్ ఏదంటే విటమిన్ సి అనమాట. అందుకే మనం కరోనా సీజన్లో ఎక్కువగా విటమిన్ సిని తీసుకున్నాం, చూసాం మనం ఇటు కరోనా టైంలో. విటమిన్ సి లోపిస్తే వచ్చే వ్యాధి స్కర్వీ. స్కర్వీ అంటే చిగుళ్ళ నుంచి రక్తం కారిపోతుందన్నమాట స్కర్వీ వ్యాధిగ్రస్తుల్లో. కాబట్టి విటమిన్ సి తక్కువైతే వచ్చే వ్యాధి స్కర్వీ అనే వ్యాధి అనమాట. ఇమ్యూనిటీ పవర్ బాగా ఉండేటట్టుగా చేయడం దీని పని అనమాట. క్యాన్సర్ రాకుండా కూడా విటమిన్ సి బాగా ఉపయోగపడుతుందని చెప్పి చెప్ చెప్తారనమాట. క్యాన్సర్ రాకుండా కూడా తోడ్పడుతుందన్నమాట విటమిన్ సి అనేటువంటిది. కాబట్టి ఎన్నో ఉపయోగాలు విటమిన్ సితో ఉన్నాయన్నమాట. కాబట్టి మనం ఉసిరికాయలు, నిమ్మ, నారింజ, బత్తాయి ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉంటే కనుక ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుందని మనకు డాక్టర్లు సలహాలు ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనం చిగుళ్ళు, అదేవిధంగా చిగుళ్ళు ఇవన్నీ కూడా బాగుండాలంటే మనకు దంతాలు ఇవన్నీ కూడా విటమిన్ సి అవసరం అవుతుందన్నమాట.
ఇవి మనకి నీటిలో కరిగే విటమిన్ల గురించి అన్నమాట.
ఖనిజ మూలకాలు, మినరల్స్. విటమిన్లు మరియు ఖనిజ మూలకాలను రక్షక పోషకాలు అంటారు. విటమిన్లు మరియు ఖనిజ మూలకాలు మానవ శరీరానికి తక్కువ మొత్తంలో అవసరమవుతాయి కాబట్టి వీటిని సూక్ష్మ పోషకాలు అంటారు అన్నమాట. విటమిన్లు మరియు ఖనిజ మూలకాలను రక్షక పోషకాలు అంటారు. విటమిన్లు మరియు ఖనిజ మూలకాలు మానవ శరీరానికి తక్కువ మొత్తంలో అవసరమవుతాయి కాబట్టి వీటిని సూక్ష్మ పోషకాలు అంటారు. ఇక విటమిన్లు మరియు ఖనిజ మూలకాలు శరీరంలో వివిధ అవయవాల ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. శరీరంలో వివిధ ఆరోగ్యాల వివిధ అవయవాల ఆరోగ్యానికి ఉపయోగపడతాయి అన్నమాట. సరే, ప్రముఖ ఖనిజ మూలకాలు మనం చూస్తే కాల్షియం, ఐరన్, అయోడిన్, ఫాస్ఫరస్, ఓకేనా, సోడియం. మళ్ళీ చెప్తున్నా, calcium, iron, iodine, phosphorus, sodium. Calcium, iron, iodine, phosphorus, sodium అనమాట. ఓకే, ఒక్కొక్క దాని గురించి మనం చూద్దాం. కాల్షియం ఎముకల దృఢత్వం, దంతాలకు అవసరం. ఈ కాల్షియం అనేది పాలు, పెరుగు, ఆకుకూరలు, చేపలు లభిస్తుంది అనమాట. ముఖ్యంగా పాలు, పెరుగు, ఆకుకూరలు, చేపలు లభిస్తుంది అనమాట కాల్షియం. చూడండి, కాల్షియం ఎముకల దృఢత్వానికి, దంతాలకు బాగా అవసరం. పాలు, పెరుగు, ఆకుకూరలు, చేపలు లభిస్తుంది. Next iron. Iron formula F E అనమాట. రక్తం ఏర్పడడానికి, ఆక్సిజన్ రవాణాకు అవసరం. ఎండిన ఫలాలు, ఆకుకూరలు, మాంసంలో లభిస్తుంది అనమాట ఐరన్. చూడండి, ఐరన్ రక్తం ఏర్పడడానికి, ఆక్సిజన్ రవాణాకు అవసరమవుతుంది. ఎండిన ఫలాలు, ఆకుకూరలు, మాంసంలో లభిస్తుంది అనమాట ఐరన్. ఐరన్ లోపిస్తే మనకు రక్తహీనత, అనీమియా అనే వ్యాధి వస్తుంది, రక్తహీనత అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. రక్తం ఎరుపు రంగులో ఉండడానికి కారణం హీమోగ్లోబిన్. హీమోగ్లోబిన్ అనేది నాలుగు ఐరన్ల కలయిక. హీమోగ్లోబిన్ అనేది నాలుగు ఐరన్లు కలిస్తే హీమోగ్లోబిన్ ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఐరన్ తక్కువైతే వచ్చే వ్యాధి అనీమియా అని మనం గుర్తుంచుకోవాలి. మనం విటమిన్లలో చెప్పుకున్నాం దీన్ని, ఓకేనా. ఐరన్ తక్కువైతే అనీమియా అనే వ్యాధి వస్తుంది, రక్తహీనత. నెక్స్ట్ అయోడిన్, థైరాయిడ్ హార్మోన్ తయారీకి బాగా అవసరం. థైరాయిడ్ హార్మోన్ తయారీకి బాగా అవసరం అనమాట అయోడిన్. ఈ అయోడిన్ లోపిస్తే గాయిటర్ అనే వ్యాధి వస్తుంది. అయోడిన్ లోపిస్తే గాయిటర్ అనే వ్యాధి వస్తుంది. సముద్ర ఉత్పత్తులైన చేపలు, పీతలు, రొయ్యలు ఉప్పు ద్వారా లభిస్తుంది అనమాట. కానీ అయోడిన్ అనేది సముద్ర ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో, సముద్ర ఉత్పత్తులు అంటే చేపలు, పీతలు, రొయ్యలు, ఉప్పు, ఓకేనా, ఇట్లా వాటి ద్వారా లభిస్తుంది అనమాట అయోడిన్ అనేది. ఈ అయోడిన్ తక్కువైతే గాయిటర్ అనే వ్యాధి వస్తుంది. థైరా థైరాయిడ్ హార్మోన్ తయారీకి బాగా అవసరం అనమాట. థైరాయిడ్ అనే హార్మోన్ థైరా సారీ థైరాయిడ్ అనే గ్రంథి
థైరాక్సిన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది అనమాట. థైరాయిడ్ అనే గ్రంథి థైరాక్సిన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తుంది. థైరాక్సిన్ అనే హార్మోన్ తక్కువైతే మానవుని శరీరంలో వచ్చే వ్యాధి గాయిటర్ అనమాట, గాయిటర్. నెక్స్ట్ ఫాస్ఫరస్, దీన్నే భాస్వరం అని కూడా అంటారు. ఫాస్ఫరస్ను ఎముకలు దంతాలకు అవసరం అనమాట. పాలు, పెరుగు, ధాన్యాలు, గింజలు, మాంసంలో లభిస్తుంది. ఇక ఫాస్ఫరస్ కూడా కాల్షియం లాగానే ఎముకలకి దంతాలకు అవసరమవుతుంది. పాలు, పెరుగు, ధాన్యాలు, గింజలు, మాంసంలో లభిస్తుంది ఫాస్ఫరస్. సోడియం శరీరానికి కావాల్సిన నీటిని పట్టి ఉంచడమే సోడియం పని. శరీరానికి కావాల్సిన నీరు దాన్ని పట్టి ఉంచుతుందన్నమాట. ఒక శరీరానికి కావాల్సిన నీటిని ఓకేనా పట్టి ఉంచడంలో పట్టి ఉంచుతుందన్నమాట సోడియం. సోడియం ఉప్పు, ఓకేనా, ఉప్పు అంటాం కదా, ఉప్పు ద్వారా లభిస్తుంది అనమాట మనకు సోడియం అనేటువంటిది. ఉప్పు ద్వారా లభిస్తుంది సోడియం అనేటువంటిది, గుర్తుపెట్టుకోవాలి. అయోడిన్ అయోడిన్లో కూడా అయోడిన్ కూడా ఉప్పు ద్వారా లభిస్తుంది, సోడియం కూడా ఉప్పు ద్వారా లభిస్తుంది మనకి. ఇప్పుడు ఐదు రకాల పోషకాల గురించి మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ నీరు అనేది కూడా మనకి సిలబస్లో ఉంది కాబట్టి ఆ నీరు గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఇక్కడ నీరు ఫార్ములా హెచ్ టూ ఓ అని మనందరికీ తెలుసు. హెచ్ టూ ఓ నీరు అంటే ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి వాటిలో ముఖ్యంగా జంతువులైనా మొక్కలైనా మానవులైనా ఒక నీటిని ఉపయోగించి కూడా మనం చూస్తామన్నమాట. అందుకే నీటిని విశ్వద్రావణి అంటారు, నీటిని విశ్వద్రావణి అంటారు. నీరు అధ్యయన శాస్త్రాన్ని హైడ్రాలజీ అంటారు అనమాట. నీటి అధ్యయన శాస్త్రాన్ని హైడ్రాలజీ అంటారు. మానవ శరీర ఉష్ణోగ్రతను క్రమపరచడం, శరీర జీవక్రియలను నియంత్రించడం, శరీర వ్యర్థాలను చెమట రూపంలో తొలగించడం, జీర్ణనాళంలో ఆహార కదలికలకు ఉపయోగపడడం. ఇది నీరు ఉపయోగాలు ఇప్పుడు నేను చెప్పింది. ఓకే, నీరు ఉపయోగాలు మళ్ళా చెప్తున్నా, చాలా ఇంపార్టెంట్. మానవ శరీర ఉష్ణోగ్రతను క్రమపరచడం. మానవుని శరీర ఉష్ణోగ్రత ఎంత? ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్, ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా ninety eight point four degrees Fahrenheit అనమాట. ఇక్కడ సెంటీగ్రేడ్లో అయితే థర్టీ థర్టీ సెవెన్, అదే ఫారిన్ హీట్ అయితే కనుక నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ గుర్తుపెట్టుకోవాలి. ఇక శరీర జీవక్రియలను నియంత్రిస్తుంది, శరీర వ్యర్థాలను చెమట రూపంలో తొలగిస్తుంది, జీర్ణ నాళంలో ఆహార కదలికలకు ఉపయోగపడుతుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు శరీర జీవక్రియలు అంటే ఏంటి? ఇప్పుడు జీర్ణక్రియ కావచ్చు, ఓకేనా, డై డైజెషన్, అదేవిధంగా శ్వాసక్రియ రెస్పిరేషన్, అదేవిధంగా రక్త ప్రసరణ బ్లడ్ సర్క్యులేషన్, ఇవన్నీ కూడా జీవక్రియలే. వాటన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది అన్నమాట నీరు. అదేవిధంగా శరీర వ్యర్థాలు, మన శరీరంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను చెమట రూపంలో బయటికి పంపిస్తుంది అన్నమాట నీరు. జీర్ణనాళంలో ఆహార కదలికలకు బాగా ఉపయోగపడుతుంది అన్నమాట నీరు.
త్రాగే నీటి ద్వారానే కాకుండా మనం తినే పండ్లు, కాయగూరల ద్వారా కూడా నీరు లభిస్తుంది అన్నమాట మనకు. మనం నీరు అంటే తాగుతాం, తాగే నీటి ద్వారానే కాకుండా మనం తినే పండ్లలో కూడా నీరు ఉంటుంది. అదేవిధంగా ఓకేనా, పండ్లతో పాటి కాయగూరల్లో కూడా నీరు ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు సొరకాయ తీసుకుంటాం, సొరకాయలో వాటర్ కంటెంట్ బాగుంటుందన్నమాట. పండ్లు తింటాం, వాటర్ కంటెంట్ ఉంటుందన్నమాట. నెక్స్ట్, నీరు అనేది పోషకం కాదు, కానీ శరీరానికి అవసరమయ్యే కొన్ని రకాల మూలకాలు నీటిలో ఉంటాయన్నమాట. కానీ మామూలుగా నీరు అనేది పోషక పదార్థం కాదనమాట, కానీ కొన్ని రకాల మూలకాలు ఉంటాయి నీళ్ళల్లో. కాబట్టి మినరల్ వాటర్ వాడితే కనుక అవి శుద్ధి వస్తాయి కాబట్టి ఆ మూలకాలు మనం కోల్పోతామన్నమాట. ఓకేనా? మినరల్ వాటర్ వాడినట్లయితే కనుక ఏమవుతుంది, మనం ఆ మూలకాలను కోల్పోతాం, శుద్ధి అవుతాయి కదా నీళ్ళు, కాబట్టి ఆ మూలకాలను కోల్పోతాం అన్నమాట. అలా కాకుండా మనం వాటిని కాచి చల్లార్చి తాగితే కనుక అవి మనకు అలాగనే ఉంటాయని చెప్పి చెప్తున్నారు అన్నమాట శాస్త్రవేత్తలు. కాబట్టి అలా చేయడం మంచిదన్నమాట. మినరల్ వాటర్ కంటే మనం తాగే నీటిని కాచి చల్లార్చి తాగితే మంచిదన్నమాట. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్, ఇది మన సిలబస్లో ఉంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ ఏర్పడిన సంవత్సరం పంతొమ్మిది వందల పద్దెనిమిది, పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ ప్రధాన కార్యాలయం హైదరాబాద్, హైదరాబాద్. ఈరోజు నా ఆహార పళ్ళెం పేరుతో మన ఆరోగ్యానికి, ఆకలి వ్యాధులను నివారించడానికి జాతీయ పోషకాహార సంస్థ వారు సూచించిన ఒకరోజు ఆహారం ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. కూరగాయలు మూడు వందల యాభై గ్రాములు తీసుకోవాలంటే కూరగాయలు, పండ్లు నూట యాభై గ్రాములు తీసుకోవాలా, పండ్లు నూట యాభై గ్రాములు. ధాన్యాలు రెండు వందల నలభై గ్రాములు తీసుకోవాలా, ధాన్యాలు రెండు వందల నలభై గ్రాములు. మాంసం, గుడ్డు, ఓకేనా, పప్పులు తొంభై గ్రాములు తీసుకోవాలా, మాంసం, గుడ్డు, పప్పులు తొంభై గ్రాములు. గింజలు, విత్తనాలు గింజలు విత్తనాలు ముప్పై గ్రాములు తీసుకోవాలంట, గింజలు విత్తనాలు ముప్పై గ్రాములు. కొవ్వు నూనెలు ఓకేనా ఇరవై ఏడు గ్రాములు కొవ్వు నూనెలు. పాలు మూడు వందల గ్రాములు తీసుకోవాలన్నమాట. ఇది జాతీయ పోషకాహార సంస్థ వాళ్ళు ఓకేనా ఈరోజు నా ఆహార పళ్ళెం పేరుతో ఓకే ఏమేమి తీసుకోవాలో ఒక రోజులో అనేది మనకు సూచించారు. వాటిని బాగా గుర్తుపెట్టుకోండి కాస్త, ఓకేనా. అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట, ఇచ్చాడు కాబట్టి టేబుల్లో దాన్ని మనం చూసుకోవాలి.
అదేవిధంగా పీచు పదార్థం గురించి కూడా ఇచ్చారు, చూద్దాం పీచు పదార్థం గురించి ఏమి ఇచ్చారో. ఆహారంలో ఉండే దారం వంటి నిర్మాణాలను పీచు పదార్థాలు అంటారు, ఫైబర్ అన్నమాట. ఆహారంలో ఉండే దారం వంటి నిర్మాణాలను పీచు పదార్థాలు అంటారు. ప్రేగులో ఆహార కదలికలు మరియు మలబద్ధకం నివారణకు ఇవి బాగా సహాయపడతాయి. ప్రేగులో ఆహార కదలికలకి మరియు మలబద్ధకం నివారణకు ఇవి సహాయపడతాయి అన్నమాట. చూడండి, మలబద్ధకం నివారణకు బాగా సహాయపడేది పీచు పదార్థాలే. ఎగ్జామ్లో అడుగుతారు అన్నమాట, మలబద్ధకం నివారణకు ఏవి బాగా సహాయపడతాయని పీచు పదార్థాలని ఆన్సర్ చేసుకోవాలి. ప్రధానంగా మొక్కల నుంచి ఇవి లభిస్తాయి, పీచు పదార్థాలు మొక్కల నుంచే లభిస్తాయి అన్నమాట. ఇక జంతు పదార్థాల కంటే మొక్కల నుంచి లభిస్తాయి అన్నమాట బాగా. ప్రధాన వనరులు ఏంటి అంటే కూరగాయలు, ఆకుకూరలు, దుంపలు, పండ్లు. కానీ కూరగాయలు, ఆకుకూరలు, దుంపలు, పండ్లు, మొలకలు ఇవి ప్రధాన వనరులు అన్నమాట. పీచు పదార్థాలు వీటిలో బాగుంటాయి. ఎక్కువ పీచు పదార్థాలు గల ఆహారం చిలగడ దుంప, చిలగడ దుంప, బత్తాయి గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువ పీచు పదార్థాలు గల ఆహారం ఏదంటే చిలగడ దుంప, బత్తాయి. మలబద్ధకం ఆయుర్వేదంలో వివరించిన నిబంధనను పోలిన వ్యాధి అన్నమాట ఇది. మలబద్ధకం ఆయుర్వేదంలో వివరించిన నిబంధన నిబంధనతో పోలిన వ్యాధి అన్నమాట. కష్టంగా మల విసర్జన జరిగే స్థితి అనమాట. కష్టంగా ఆలస్యంగా మల విసర్జన మల విసర్జన జరిగే స్థితి అనమాట మలబద్ధకం అంటే. తగినంత నీరు తగినంత నీరు అదే తగినంత పీచు పదార్థం నీరు తీసుకోకపోవడం లేదా కొన్ని మందుల దుష్ప్రభావం వల్ల మలబద్ధకం జరుగుతుందన్నమాట. తగినంత పీచు పదార్థము నీరు తీసుకోకపోవడం వల్ల కన్నా కొన్ని మందుల దుష్ప్రభావం వల్ల కూడా మలబద్ధకం అనేది కలుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోవాలి, పీచు పదార్థాలు తీసుకోకపోవడం వల్ల, నీరు తీసుకోకపోవడం వల్ల, అదే కొన్ని రకాల మందులను వాడడం వల్ల ఈ మలబద్ధకం అనేటువంటిది జరుగుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి మలబద్ధకం విషయంలో కూడా మనకి ఈ పాయింట్స్ ఇచ్చాడు కాబట్టి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. కలుషిత ఆహార పదార్థాలను నియంత్రించడానికి Food Safety and Standards Authority of India అను సంస్థ ఏర్పాటైందనమాట. కలుషిత ఆహార పదార్థాలను నియంత్రించడానికి ఏర్పడిన సంస్థ ఎఫ్ఎస్ఎస్ఏఐ అనగా Food Safety and Standard Authority of India. ఈ సంస్థ ఏడు సిల నుంచి ఆరోగ్యం పొందడానికి తోడ్పడతాయి అన్నమాట. ఏడు సి, ఆ ఏడు సిలు ఏంటియో చూద్దాం. చెక్, తాజా ఆహారాన్ని తనిఖీ చేసి ఎంచుకోవాలి. తాజా ఆహారాన్ని తనిఖీ, తనిఖీ అంటే చెక్కే కదా, తాజా ఆహారాన్ని తనిఖీ చేసి ఎంచుకోవడం అది ఒకటి అనమాట. సి, ఒక సి అది. రెండు క్లీన్, సిఎల్ఈఏఎన్ క్లీన్. ఆహారాన్ని నిల్వ చేయడానికి ముందు అన్ని పాత్రలను కడగండి మరియు తుడవండి. గుర్తుపెట్టుకోవాలి, ఇది క్లీన్ అనమాట. అంటే ఆహారం నిల్వ చేయడానికి ముందు అన్ని పాత్రలను కడగాలి మరియు తుడవాలంట. నెక్స్ట్ కవర్, అన్ని ఆహార మరియు త్రాగునీటి నిల్వ చేసే ప్రదేశం మూతలు ఉంచాలన్నమాట. ఆ ప్రదేశంలో మూతలు ఉంచండి అంటున్నాడు అనమాట.
అన్ని ఆహార మరియు తాగునీటిని నిల్వ చేసే ప్రదేశంలో ముందు మూతలను ఉంచండి అంటున్నాడు. ఓకేనా? కాబట్టి కవర్, కవర్ అంటే మూత వేయడం.
Next four, cross contamination avoided.
Cross contamination avoided అనమాట.
అంటే వండని వండని మరియు పండిన ఆహారాన్ని వేరుగా ఉంచండి. వండని మరియు వండిన ఆహారాన్ని, వండని మరియు వండిన ఆహారాన్ని రెండింటిని వేరు చేయాలంట. అదనమాట ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. Next cook, C O O K cook. ఆహారాన్ని బాగా ఉడికించి తాజాగా ఓకేనా వండినదైనట్లు చూసుకోవాలి. ఆహారాన్ని బాగా ఉడికించి వండిన వండిదనైనట్లు చూసుకోవాలన్నమాట. ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి, వండి వండినదైనట్లు చూసుకోవాలి, వండినదైనట్లు చూసుకోవాలన్నమాట. Next cool or chill. మాంసము, కోడి మాంసము, గుడ్లు మరియు ఇతర పాడైపోయే వస్తువులను శీతలీకరించకండి అంటున్నాడు. చూడండి, మాంసము, కోడి మాంసము, గుడ్లు ఇవన్నీ కూడా పాడైపోయే వస్తువులు అన్నమాట. వాటిని మనం కూల్ చేయకూడదు అనమాట. అంటే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అంటున్నాడు. మనం చేసేదే అది. ఓకేనా? రైట్. Next consume. Consume పరిశుభ్రమైన వాతావరణంలో ఆహారాన్ని ఓకేనా వడ్డించండి మరియు శుభ్రమైన పాత్రలను వాడండి. ఇదనమాట కన్జ్యూమ్ అంటే. పరిశుభ్రమైన వాతావరణంలో ఆహారాన్ని వడ్డించండి అంటున్నాడు మరియు శుభ్రమైన పాత్రలను వాడమని చెప్తున్నాడు అనమాట. ఎవరు చెప్పింది ఇది? ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు. కానీ ఈ స్టాండర్డ్స్ను మెయింటైన్ చేయాలన్నమాట. ఈ ఏడు స్టాండర్డ్స్ సి అనే దాంతో ఉన్నాయన్నీ కూడా వాటిని మెయింటైన్ చేయమని చెప్పి వీళ్ళ యొక్క సూచన అన్నమాట. కాబట్టి మనము మన కుటుంబంలో ఉన్న సభ్యులు, చిన్నపిల్లలు వీళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏమేం పోషకాలు తీసుకోవాలి, నీరును ఓకేనా మనం బాగా తీసుకోమని, అదేవిధంగా మలబద్ధకం నివారించడానికి ఏమేం చేయాలి, పీచు పదార్థాలను వేటి వేటిలో ఉన్నాయి, అదేవిధంగా food and security, food Security Standards Authority of India వాళ్ళు చెప్పిన అంశాలు, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలన్నమాట ఆరోగ్యం కోసం. దేనికోసం? ఆరోగ్యం కోసం అన్నమాట. ఇలా చేసినట్లయితే కనుక మనం మన కుటుంబం ఆరోగ్యకరంగా బాగా సంతోషంగా ఉంటారని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ బాగా చదవాలి, చాలా ఇంపార్టెంట్ విషయాలు. ఇది ఒక చాప్టర్ అన్నమాట. కాబట్టి దీన్ని బాగా చదవండి.